హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో శనగపిండి లేకుండా కప్పు ఉప్మా రవ్వతోటే మురుకులు అనేది చేసి చూపిస్తానండి. భలే గుల్లగా క్రిస్పీగా వస్తాయి ఈ మురుకులు అయితే. 10 నుంచి 15 రోజుల వరకు నిలవ కూడా ఉంటాయి. అలాగే అసలు ఆయిల్ పీల్చవండి. ఇలా కనుక ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఇప్పుడు ఈ మురుకులు చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఇందులోకి మనం కొలత అంతా కూడా ఒకే దాంతో తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ మెజర్మెంట్ కప్పుతోటి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే గ్లాస్తోనైనా సరే తీసుకోవచ్చు. ఈ కప్పుతోటి 3 కప్పుల వాటర్ పోసుకున్నాను బాండీలోకి. ఇందులోకి రుచికి సరిపోను ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 స్పూను వాము వేసుకోవాలి. 3 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. తెల్లవి కానీ నల్లవి కానీ మీ దగ్గర ఏ నువ్వులు ఉంటే అవి వేసుకోవచ్చు. ఈ మురుకులు తినేటప్పుడు అవి పంటికి తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది నువ్వులు వేసుకోవటం వల్ల. అలాగే 1 స్పూను కారము, 2 స్పూన్లు వెన్నపూస వేసానండి. వెన్నపూస అయితే అందరిళ్ళల్లో ఉండిద్ది కదా, లేదంటే వెన్నపూస బదులు ఆయిల్ అయినా సరే లేదా బటర్ అయినా సరే వేసుకోవచ్చండి. బాగా గుల్లగా వస్తాయి ఇలా ఆయిల్ కానీ బటర్ కానీ వెన్నపూస కానీ వేసుకోవటం వల్ల మురుకులు అనేవి. మరి ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ బాగా ఇలా మరగనివ్వాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకుంటామో అదే కప్పుతోటి 1 కప్పు ఉప్మా రవ్వను వేసుకొని ఉండలు అనేది లేకుండా గరిటెతోటి కలుపుకుంటూ ఉప్మా రవ్వను అయితే వేసుకోవాలి. రవ్వనంతా కూడా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించేసామంటే ఈ రవ్వ అంతా కూడా దగ్గర పడిద్ది. ఇలా ఉప్మాలాగా రెడీ అయిద్ది. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి మరో నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉప్మానంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉప్మా అనేది ఇంకాస్త గట్టిపడిద్ది. ఇలా గట్టిపడిన ఉప్మాని గరిటెతోటి అంతా కూడా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక అరకప్పు పుట్నాల పప్పు లేదా వేయించిన శనగపప్పు అంటారు కదండి, వీటిని ఒక అరకప్పు తీసుకొని మిక్సీ జార్లోకి మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం వెడల్పుగా ఉన్న బొచ్చు కానీ లేదా గిన్నె కానీ తీసుకొని ఇలాంటి జల్లెడ పెట్టేసుకొని మనం మిక్సీ పట్టించిన ఈ శనగపప్పు పొడినంతా కూడా ఈ జల్లెడలోకి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఈ శనగపప్పును తీసుకుంటామో అదే కప్పుతోటి 2 కప్పుల పొడి బియ్యం పిండి వేసుకోవాలి. మనం బియ్యాన్ని మిల్లుకు పట్టించిన పిండి అయినా సరే పర్లేదు, లేదా బయట మనం సూపర్ మార్కెట్లో కొన్న బియ్యం పిండి అయినా సరే పర్లేదండి. 2 కప్పులు అయితే సరిపోద్ది. 2 కప్పులు వేసుకొని ఈ పిండినంతా కూడా జల్లించుకోవాలి. పిండినంతా కూడా ఇలా జల్లించుకున్న తర్వాత ఈ పిండికి టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం రవ్వను ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఈ పిండికి టేస్ట్కి సరిపోను మాత్రమే సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ సాల్ట్ అంతా కూడా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి ఉంచిన ఈ రవ్వ మిశ్రమాన్ని కూడా ఈ బియ్య పిండిలో వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా కూడా వేసుకున్న తర్వాత చేత్తోటి బియ్య పిండిలో ఈ రవ్వ మిశ్రమం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఫస్టే వాటర్ వేయకుండా ఫస్ట్ ఈ రవ్వ మిశ్రమం అంతా కూడా బియ్య పిండిలో కలిసేలాగా చేత్తోటి కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మురుకులు అనేది మనకి ఆయిల్ అస్సలు పీల్చకుండా వస్తాయి. మీరు చూసుకోకుండా వాటర్ ఎక్కువ పోసారంటే పిండి లూజ్గా అయితే మాత్రం మురుకులు అనేది ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. సో అందుకని వాటర్ అనేది చూసుకొని జాగ్రత్తగా పిండి అనేది కలుపుకోండి. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో నుంచి కాస్త పెద్ద సైజులో పిండి ముద్దను తీసుకోవాలి. తీసుకొని ఈ మిగిలిన పిండి ఆరిపోకుండా పైన మూత పెట్టేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. మురుకులు చేసుకోవడానికి ఏ డిజైన్ ప్లేట్ అయినా సరే పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను మీడియం సైజు హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మురుకులు గొట్టంలో ఎంతైతే పిండి సరిపోద్దో అంత పిండిని పెట్టేసుకొని ఒక ప్లేట్ పైన ఒక వాయికి సరిపోను మురుకులు అనేది ఒత్తుకోవాలి. ఈ ప్లేట్కి మనం ఆయిల్ రాయకపోయినా సరే మురుకులు అనేది ఏమి అంటుకోవు. కొత్తగా చేసే వాళ్ళు అయితే ఒక వాయికి సరిపోను ఇలా మురుకులు అనేది ఒత్తుకోవాలి. అదే మనం రెగ్యులర్గా ఎప్పుడు చేసేవాళ్ళం అయితే గరిటె మీద అప్పటికప్పుడు ఒత్తుకొని అలా ఆయిల్లో వేసుకోవచ్చు. లేదా ఈ ప్లేట్ పైన కాకుండా కాటన్ క్లాత్ని నీళ్ళల్లో తడిపి గట్టిగా పిండేసి ఆ కాటన్ క్లాత్ పైన అయినా సరే ఇలా మురుకులు అనేది ఒత్తుకోవచ్చండి. 2-3 వాయిలకి సరిపోను మురుకులు అనేది ఒత్తుకొని పెట్టుకోవచ్చు ఒకేసారి. ఇలా మురుకులు అనేది ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు బాండీలోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ ఆయిల్లో ఎన్నైతే మురుకులు పడతాయో అన్నీ వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయొద్దు. ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని మురుకులను వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇంకా గరిటె పెట్టకుండా కదిలించకుండా ఫ్రై అవ్వనివ్వాలి. వెంటనే గరిటె పెట్టకూడదు. అవి ఆయిల్లో వేసిన వెంటనే గరిటె పెట్టామంటే విడిపోయే ఛాన్స్ ఉండిద్ది మురుకులు అనేది. ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఇవైతే మంచిగా ఎర్రగా అయితే కలర్ అనేది రావండి. కాస్త నురగనేది మనకి రావటం ఎప్పుడైతే తగ్గిద్దో అప్పుడు ఫ్రై అయిపోయినట్టే, ఇంకా తీసేసుకోవాలి.